హలో అండి, ఈరోజు వీడియోలో గోధుమ రవ్వతో ఎప్పుడు చేసుకునే ఉప్మా కాకుండా ఇన్స్టెంట్ గుంత పొంగనాల రెసిపీ చూపిస్తున్నాను. చాలా రుచిగా ఉంటాయి, బాగా పొంగుతాయండి. అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇడ్లీ పిండి, దోశ పిండి లేనప్పుడు, టిఫిన్కి ఏం చేయాలో తెలియనప్పుడు నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. వీడియో చూసి తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చాయో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్లో చెప్పండి. లేట్ చేయకుండా రెసిపీ విధానం చూసేయండి. మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు వరకు మీకు కావాల్సిన క్వాంటిటీలో తీసుకోండి. నేనైతే ఇక్కడ ఒకటిన్నర కప్పు వరకు తీసుకున్నాను గోధుమ రవ్వ. మీరు సన్న గోధుమ రవ్వ అయినా తీసుకోవచ్చు, లావుగా ఉండేదైనా తీసుకోవచ్చు. ఈ రవ్వని వాటర్ వేసుకొని నీట్గా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ వరకు పెరుగు వేసుకోవాలి. మీరు మజ్జిగ వేసుకునేటట్టయితే పావు కప్పు వరకు వేసుకోండి. ఇలా పెరుగు వేసుకున్నాక హాఫ్ కప్పు వరకు వాటర్ వేసుకొని బాగా కలిసేటట్టుగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్నాక క్యాప్ పెట్టేసుకొని జస్ట్ ఫైవ్ మినిట్స్ పాటు అలా వదిలేయండి. ఫైవ్ మినిట్స్ తర్వాత కొంచెం నాని ఉంటుంది రవ్వ. ఇప్పుడు ఈ రవ్వని మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా మిక్సీ జార్లోకి వేసుకొని ఇంకా ఎక్స్ట్రా వాటర్ ఏం అవసరం లేదండి, జస్ట్ ఇంకా మిక్సీకి పట్టేసుకోవడమే. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. మిగతా రవ్వను కూడా అలాగే మిక్సీ పట్టుకోవాలి. ఇలా మొత్తం పిండిని గ్రైండ్ చేసుకొని బౌల్లోకి తీసేసుకోవాలి. ఈ పిండిని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఒక చిన్న మిక్సీ జార్లోకి కొంచెం అల్లము, అలాగే ఒక స్పైసీ కోసం నాలుగు వరకు పచ్చిమిర్చిని వేసుకొని ఇలా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పిండిలోకి వేసేసుకోవాలి. నెక్స్ట్ రుచికి సరిపడా సాల్టు, ఒక పిన్స్ వరకు వంట సోడా వేసుకొని బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. మీ దగ్గర ఇంకా కొత్తిమీర, క్యారెట్ అలా ఉంటే కూడా వేసుకోవచ్చు తరిగేసుకొని. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత గుంత పొంగనాల ప్యాన్ పెట్టుకొని కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. తర్వాత మీకు ఇష్టం ఉంటే కొంచెం కొంచెం నువ్వులు యాడ్ చేసుకోండి, ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఇలా అన్నింటికి నువ్వులు వేసుకున్న తర్వాత మొత్తం పిండిని ఫిల్ చేసేసుకోవాలి. ఇలా అన్నీ ఫిల్ చేసుకున్నాక క్యాప్ పెట్టుకొని కుక్ చేసుకోవాలి. క్యాప్ పెట్టుకోవడం వల్ల బాగా పొంగుతాయి. చూసారు కదా, ఇలా బాగా పొంగాక టర్న్ చేసుకోవాలి. మంచి కలర్లో చాలా టేస్టీగా ఉంటాయండి. అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి, మీకు కూడా బాగా నచ్చుతాయి. ఇలా అన్నింటినీ టర్న్ చేసుకొని రెండు వైపులా కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి.
మనకి మధ్యలోటి ముందుగానే కుక్ అయిపోతాయి కాబట్టి ఫస్ట్గా వాటిని తీసేసుకొని అంచులు ఉండేటి మళ్ళీ మధ్యలోకి వేసుకొని అలా అడ్జస్ట్ చేసుకుంటూ బాగా కలర్ వచ్చే వరకు కుక్ చేసుకొని తీసేసుకోవాలి. ఇలా మధ్యలోకి వేసుకుంటే తొందరగా వేగిపోతాయి. అంతే అండి. ఇందులోకి పల్లీ చట్నీతో సర్వ్ చేసుకుంటే సూపర్ టేస్టీగా ఎంజాయ్ చేయొచ్చు, ఎప్పుడు బోర్ కొట్టే ఉప్మా కాకుండా. రెసిపీ నచ్చితే like and share and subscribe. Thanks for watching.